నకిరేకల్ లయన్స్ క్లబ్ వారి సహకారంతో నకిరేకల్ మండలంలోని 5 పాఠశాలలకు ఎంపీపీఎస్ మరియు ZPHS Mangalapalli, ZPHS Tatikal, ZPHS Nakrekal, MPPS girls Nakrekal సుమారు ఒక్కో పాఠశాలకు 10,000 రూపాయలు విలువ చేసే క్రీడా సామాగ్రిని మంగళపల్లి వాస్తవ్యులు Madan Mohan Repal Lions Club of Nakrekal ద్వారా బహూకరించడం జరిగింది. విద్యతో పాటు విద్యార్థులకు శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని వారు సూచించారు. ఈ ప్రోత్సాహానికి నకిరేకల్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు ప్రకాష్ రావు అందరినీ సమీకరించి లయన్స్ క్లబ్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఉపయోగపడాలని అభినందించారు. అలాగే ఈ కార్యక్రమంలో Lions Club governor doctor Mohan Reddy, Navya club అధ్యక్షులు ఎన్ రమాదేవి, సెంటనరీ క్లబ్ అధ్యక్షులు సోమేష్, చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కందాల పాపిరెడ్డి, చైర్మన్ రామ్మోహన్ రావు, ప్రత్యేక ఆహ్వానితులు గుడిపూడి వెంకటేశ్వరరావు, ఆర్సీ మెంబర్, మండల విద్యాధికారి మేక నాగయ్య, ఇతర లయన్స్ మెంబర్స్ 5 పాఠశాలలను తిరిగి క్రీడా సామాగ్రిని పంపిణీ చేయడం జరిగింది.
నేను గొప్పగా భావించుకుంటే, ఎందుకంటే ఈ స్కూల్లో నేను అక్షరాభ్యాసం చేసిన వ్యక్తిని. ఈ స్కూల్ నుంచి పక్క స్కూల్కి పోవడం, అందుకోసమే ఇది ఇచ్చినందుకు మా పెద్దలు గౌరవనీయులు మదన్మోహన్ సార్, మోహన్ రెడ్డి సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు చెప్తాను. ఎందుకంటే లయన్స్ క్లబ్ విషయంలో ఎంత గొప్పగా క్లబ్ లయన్స్ అంటే లయనిజం అంటే ఏందనేది ఎంత గొప్పదో అనేది చాలా మంది తెలియదు. ఇది అసలు ఈ కార్యక్రమంలో కనుక మనం పాల్గొనగలిగితే ఈ విషయంలో ప్రపంచం మొత్తంలో కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసేంత సంస్థ ఇది. దీన్ని ఎవరు కూడా అందుకనే కొంచెం చాలా దూరం ఉంటుంది, కానీ ఇది గొప్ప సంస్థ ఇది. ఈ సంస్థకు ఇలాంటి పెద్దలు ఎన్నో కోట్ల రూపాయలు దాతలుగా భావించిన మన పెద్దలు మోహన్ రెడ్డి సార్ అయితే అసలు ఎన్ని కోట్లు వారు ఇచ్చారో అసలు చెప్పలేని ఇది. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి మన నకిరేకల్ గారు ఉండటం మనం సొంటోళ్ళు గొప్పగా చెప్పుకోవడానికి చాలా గొప్ప విషయం అని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు దీన్ని నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ఈ ప్రోగ్రానికి నన్ను మంచిగా అధ్యక్షత వహించి నాకు చేసిన మదన్ మోహన్ సార్ ఈ స్థాయిలో ఉంచడానికి కూడా వారి ఆశీస్సులతో అందరూ పెద్దలు మోహన్ రెడ్డి సార్ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
సార్ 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 ఒక్క నిమిషం, ఎంఏఓ గారిని ఒక నిమిషం మాట్లాడాలని.
ఒక్క నిమిషం.
ఓకే, ఈనాడు అంటే చాలా టైం అయింది, మా పిల్లలకు ఆకలి అవుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమ అధ్యక్షులు సోమేష్ గారు ఈ ప్రాంతం నుంచి జిల్లా వ్యాప్తంగా ఫోర్త్ క్లాస్ అసోసియేషన్ లీడ్ చేస్తూ నాయకత్వం వహిస్తూ బాగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ సోమేష్ గారికి మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, ఉపాధ్యాయ బృందము, మరియు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు డాక్టర్ మోహన్ రెడ్డి గారు, మరి లయన్స్ గవర్నర్ గారు, అదేవిధంగా సార్ మదన్ మోహన్ గారు, రేపాల డోనార్ అండ్ స్పీకర్, మనకి ఇంత పెద్ద మెటీరియల్ను ఇవన్నీ మీరు ఆడుకోవడానికి అందజేస్తున్న పెద్ద మనసున్నటువంటి వారు మదన్ మోహన్ గారు. మిగతా డిస్టిక్, స్టేటు అంతా మిగతా మీకు హృదయపూర్వక తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank
sports కూడా ముఖ్యమే, దానివల్ల జ్ఞానం కూడా పెరుగుతుంది.
సెంటినెల్ అధ్యక్షులు సోమేష్, అదేవిధంగా Nakrekal club members, Nakrekal Navya members, ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ గారు తెలుసా మీకు?
ఎంతమంది?
సార్ తెలుసా?
నలుగురా? నలుగురు నుంచి వచ్చింది ఆర్సి, మదన్మోహన్, ఈయన అశోక్ రెడ్డి, నలుగురు ఐదుగురు ఉన్నట్టున్నారు.
ఏం పేరు సార్ పేరు? డాక్టర్ మోహన్ రెడ్డి గారు. ఇక్కడే హాస్పిటల్ సార్ ముఖ్య అతిథిగా మరియు రీజన్ చైర్పర్సన్ అండ్ నకిరేకల్ అధ్యక్షులు, వేదికను అలంకరించిన అందరు లయన్స్ మిత్రులకు, ఉపాధ్యాయ బృందానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ చక్కటి శుభాశిస్సులు, దీవెనలు అందిస్తున్నాను.
పీటీ
సో మీకు బాగా నాకు తెలుసు ఇప్పుడు ఏం చేయాలో, మీకు అందరికి ఆకలి వేస్తుంది. ఓకే, ఒక 2 నిమిషాలే మాట్లాడి క్లోజ్ చేస్తాను. So very good morning my dear students. Not a good morning or good afternoon? So why you said good morning ఎందుకు చెప్పినారు మీరు? సో మీ బాడీ ఇక్కడ ఉందా? బాడీ ఇక్కడ ఉంది, మైండ్ ఆకలేస్తుంది, తినాలి అంతే కదా. పాపం చిన్నారులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. సో మీరంతా అటెన్షన్గా ఉండాలి. ఎప్పుడు కూడా క్లాస్లో టీచర్ చెప్పినట్టు ఉండాలి.
ఇసుక చేస్తే వాడొచ్చింది, ఇసుక వేసుకోమని ఓటీపీ చెప్పాలని.
మీ కళ్ళు, మీ చెవులు, మీ మనసు అంతా క్లాస్ టీచర్ మీద ఉంటే బాగా మీరు చదువుకోగలుగుతారు.
ఇసుక ఆన్లైన్ అవుతుంది.
అవునా?
వాళ్ళు ఇప్పుడు రెండు ట్రిప్పులు వచ్చినాయి, ఇంకో రెండు వస్తున్నాయి.
మీరంతా కూడా చక్కగా చదువుకోవాలా.
ఫోన్ చేస్తారు తీసుకొస్తున్నాను.
చిన్నప్పటి నుంచే శారీరకంగా మంచిగా ఉండాలి. మనం ఈ మధ్యన కొత్తగూడెము ఇలాంటి స్పోర్ట్స్ కిట్స్ ఇస్తున్నాం. ఎక్కడ? కొత్తగూడెంలో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ నిలబడ్డారు. దాంట్లో ముగ్గురు అమ్మాయిలు కింద పడిపోయారు. ఒక అమ్మాయి వామిటింగ్ చేసుకుంది. దృఢంగా ఉండాలి. ఏదైనా మీరు సాధించాలి, మీరు ఒక మంచిగా ఒక చదువుకొని ఒక టీచర్ గానో ఒక కలెక్టర్ గానో you should have మంచి ఆరోగ్యంగా ఉండాలా. ఫిజికల్గా ఆరోగ్యము, ఫిజికల్ లైఫ్ ఉండాలా, మెంటల్ లైఫ్ ఉండాలా, సోషల్ లైఫ్ ఉండాలా. శారీరకంగా మంచిగా ఉండాలా, మానసికంగా మంచిగా ఆలోచించాలా. A sound body gives always sound mind. అదేవిధంగా సోషల్ లైఫ్ ఉండాలా. మీరు తల్లిదండ్రులకు గౌరవించాలా, అన్నదమ్ములను గౌరవించాలా, పెద్దల్ని గౌరవించాలా, ఉపాధ్యాయులందరినీ కూడా గౌరవించాలా. రోజు ప్రేయర్ చెప్తారు కదా మీరు, ప్రేయర్లోనే ఉంది మనకున్న ఏం చేయాలి, ఎట్లా మనం ఉండాలా. అంతేగాని చిన్నప్పటి నుంచే చదువుకోకుండా మొబైల్కి అలవాటు పడి మొబైల్ మీదనే మీరు ఎడిక్ట్ కాకండి. అంటే దాన్ని.